భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా గురజాల నగర పంచాయతీ ఇన్ఛార్జ్ చైర్మన్ షేక్ badejony ఘనంగా నివాళులర్పించారు. గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో మరియు ఆర్డీఓ ఆఫీస్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద కమిషనర్ సూర్యనారాయణ గారితో కలిసి badejony పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అంబేద్కర్ విగ్రహ కమిటీ మరియు అఖిలపక్షం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ రాజ్యాంగం ఇచ్చిన హక్కుల వల్లే ఈరోజు ధనిక పేద అనే తేడా లేకుండా కులాలు మతాలు జాతులు వర్గాలతో నిమిత్తం లేకుండా మన దేశంలో ప్రతి ఒక్కరూ సమాన హక్కులు పొందుతున్నారని అన్నారు. విభిన్న జాతులు సంస్కృతులు కలిగిన ఈ దేశంలో పౌరులు ఐకమత్యంగా కలిసిమెలిసి జీవిస్తున్నారు అంటే అది మన రాజ్యాంగం వలనే అని వ్యాఖ్యానించారు. అంబేద్కర్ మనకు ఇచ్చిన వరప్రదాయిని రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ కౌన్సిలర్లతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి షేక్ హుసేన్, టీడీపీ పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు, మాలపాటి రత్నాకర్, గనిపల్లి శ్యామ్, బీజేపీ పట్టణ అధ్యక్షులు లింగేశ్వరరావు, దళిత నాయకులు బంకా జైనా, నేషనల్ నవక్రాంతి పార్టీ అధ్యక్షులు కనకం శ్రీనివాసరావు, మైనారిటీ నాయకులు ఎల్ఐసి గౌస్, నగర పంచాయతీ కౌన్సిలర్లు చాగంటి శ్రీనివాసరావు, బండి రవి, రామాంజనేయులు, షేక్ సుబానీ, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో జయంతి?
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో కమిషనర్ గారి అధ్యక్షతన అంబేద్కర్ గారికి నివాళులర్పించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనం ఎన్నో తరాల దాస్య శృంఖలాల నుండి విముక్తి చెంది మన స్వతంత్ర జీవనం కొనసాగిస్తుంటే ఆ స్వతంత్ర జీవితానికి ఒక అర్థం, పరమార్థం కల్పించిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన రూపొందించిన రాజ్యాంగం వల్లే ఈరోజు మనం స్వేచ్ఛ స్వాతంత్రాలతో, సౌభ్రాతృత్వంతో, లౌకికవాదంతో ఈరోజు ప్రపంచంలోనే ఒక అత్యున్నత దేశంగా, ఒక ప్రజాస్వామ్య పరిడవిల్లే దేశంగా, ఆ దేశంలో మనం స్వేచ్ఛావాయువులు పీల్చుకుంటూ అన్ని రకాల హక్కులు, కుల, మత, వర్గ, జాతి విభేదాలతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్క భారతీయుడు సమాన హక్కులు పొందుతున్నాడంటే బాబా సాహెబ్ రచించిన రాజ్యాంగ ఫలాల వల్లే ఈరోజు మనం శాంతియుతంగా చక్కగా హక్కులతో జీవిస్తున్నాం. ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలి, ఆ రాజ్యాంగ హక్కుల్ని పరిరక్షించుకోవాలి, ఆ మహనీయుడు మనకిచ్చిన ఆ వరాల్ని మనం పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క భారతీయుడిపై ఉంది. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం రాజ్యాంగ స్ఫూర్తిని.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరూ స్టేజీ ముందు సందేశం ఇచ్చి ఇవ్వటానికి అందరూ ఉండండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రచించిన రాజ్యాంగం వల్లే, ఆయన రచించిన రాజ్యాంగంలోని స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, లౌకికవాదం అనే అంశాల మీద ఈరోజు భారతదేశంలో భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న జాతులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు అందరం కూడా ఒక సోదర భావంతో ఐకమత్యంగా మెలుగుతూ ప్రపంచంలోనే ఒక అత్యున్నతమైన దేశంగా, విభిన్న సంస్కృతుల కలయిక గల దేశంగా మనం ఈరోజు జీవిస్తున్నామంటే అది కేవలం ఆ రాజ్యాంగ పితామహుడు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లే, ఆ రాజ్యాంగ ఫలాల వల్లే ఈరోజు మనం స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాము. చక్కగా అందరం కూడా కులం ఏదైనా, మతం ఏదైనా, జాతి ఏదైనా, వర్ణం ఏదైనా కూడా, పేదవాడైనా, మధ్యతరగతి వాడైనా, ధనికుడైనా అందరం కూడా సమాన హక్కులు పొందుతున్నామంటే అది కేవలం మన భారత రాజ్యాంగం ఇచ్చిన వరం. ఆ భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, ఆ భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కుల్ని కాపాడుకోవాలా. అనేక కుటిల శక్తులు ఎప్పుడూ కూడా ఈ భారత రాజ్యాంగ ఫలాల్ని కబళించడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటాయి. మనం జాగరూకతతో ఉండి, మనం ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కానీ, అణగారిన వర్గాలు కానీ అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఈ రాజ్యాంగ ఫలాల్ని మనం పొందాలా. ఈ రాజ్యాంగ హక్కుల్ని ఎవరైనా కబళించడానికి ప్రయత్నిస్తే వారి మీద ఖచ్చితంగా మనం పోరాడాలా. ఆ భారత పితామహుడు, భారత రాజ్యాంగ పితామహుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, ఆయన మనకు వరంగా ప్రసాదించిన రాజ్యాంగాన్ని మనం ఎల్లవేళలా కాపాడుకుందామని ఈరోజు ప్రతిజ్ఞ చేస్తూ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అమర్ రహే డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జయంతిని పురస్కరించుకొని మరి ఇక్కడ ఆయనకి అన్ని పార్టీలే కాకుండా పార్టీలకు అతీతంగా కూడా మరి నివాళులు అర్పించడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మరి పేదల పాలిట పెన్నిదైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మరి ఆయన చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఇక్కడ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకి, కార్యకర్తలకి, అదేవిధంగా అందరికీ కూడా ముందుగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనకు తెలుసు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి మరి ఆయన రచించినటువంటి ఈరోజు అదే పద్ధతిలో ఇలా రాజ్యాంగం నడుస్తుంది. మరి ఈ రాజ్యాంగాన్ని ఎప్పటికీ కూడా ఎవరు కదిలించలేరని కూడా సభాముఖంగా తెలియజేస్తూ, మరి ఈ భారత రాజ్యాంగ సృష్టికర్త మన అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకొని ఇక్కడికి ఇచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి
40,000 మందిని బానిసత్వం నుంచి విడిపించిన మోషేను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. మన దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల అణగారిన జాతుల్ని, నిమ్న జాతుల్ని పైకి తీసుకురావడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చేసినటువంటి కృషి గణనీయం. మా కన్వీనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతిని జరుపుకుంటున్నాము. అంబేద్కర్ గారు భారతదేశంలో మన రాజ్యాంగ నిర్మాత. రాజ్యాంగాన్ని తయారు చేయడానికి అహర్నిశలు కష్టపడి అనేక దేశాల రాజ్యాంగాల్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఎలా ముందుకి పోవాలనే దాని మీద ఆయన సుదీర్ఘంగా ఆలోచన చేసి రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగ ఫలాల మూలంగానే ఈనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, మహిళలు ఉద్యోగాలు చేస్తున్నా వాళ్ళు ఈనాడు ఆర్థికంగా కొద్దిపాటి స్థిరపడ్డా కూడా సంఖలో పెట్టుకొని వెళ్ళి అందరి పిల్లలు ముందు వరుసలో కూర్చుంటే ఆయన వెనక కూర్చొని విద్యను చదివారు. విద్య పూర్తి చేసుకున్న తర్వాత ఉద్యోగం చేసే కాలంలో కూడా పీను అగ్రకులానికి సంబంధించిన వాళ్ళు ఉంటే మంచినీళ్ళు ఏమంటే మంచినీళ్ళు కూడా ఇవ్వాల. ఆయన ముంచుకొని తాగితే కూడా ఆ నీళ్లు అపవిత్రమైపోతాయి అని చెప్పారు. అలాంటి వ్యవస్థని మార్చడం కోసం రాజ్యాంగాన్ని తయారు చేస్తే ఈనాడు ఆ రాజ్యాంగ ఫలాల్ని, రాజ్యాంగాన్ని కూడా తూట్లు పోవటానికి మత స్వేచ్ఛకి భంగం కలుగుతుంది, వర్గ స్వేచ్ఛకి భంగం కలుగుతుంది. చాప కింద నీరులాగా మన వ్యవస్థని నాశనం చేయడానికి కుట్రలు జరుగుతూ ఉన్నాయి.